హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో మునక్కాయ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనకు కావాల్సిన కాయగూరలను ఇలా తరిగి ఉంచుకోవాలి. వీటితో పాటు చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, పసుపు, చికెన్ మసాలా, ఆయిలు, కరివేపాకు, కొత్తిమీర తీసి ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ బాగా వేడెక్కే వరకు ఉంచి అందులో ముందుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకొని అటు ఇటు తిప్పుతూ అవి ముదురు ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలి. వీటితో పాటు తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. సేమ్ పచ్చిమిర్చి కూడా బాగా వేగేంత వరకు అటు ఇటు తిప్పుతూ మాడకుండా చూసుకోండి. వీలైతే లో ఫ్లేమ్లో చేసుకోవటం బెటరు. నేను లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. అలా వేగించుకున్న తర్వాత కూసింత కరివేపాకు వేసేసుకుందాము. అదేంటో కానీ కరివేపాకు వేసి వేయగానే మామ గుమగుమలాడే స్మెల్ వస్తుంది. కరివేపాకు లేకుండా కర్రీ చేసిన రోజు ఉండదనుకుంటా ఫ్రెండ్స్. టేస్ట్కి చాలా యూజ్ అవుతుంది కరివేపాకు, కానీ దాన్ని తినేవాళ్ళే తక్కువ. ఓకే ఫ్రెండ్స్, ఇలా మొత్తం మగ్గిన తర్వాత ఇప్పుడు తరిగి ఉంచుకున్న లేత లేత మునక్కాయ ముక్కలు వేసుకుందాం. వేసుకున్న మునక్కాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత టమోటాలు వేసుకోవాలి. మునక్కాయ ముక్కలు, టమోటాలు, ముందుగా వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకులు అన్నీ బాగా కలిసిపోయేలాగా తిప్పి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలా ఉంచేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటుండాలి, మాడిపోకుండా అండ్ మగ్గాయో లేదో చూసుకోవాలి కదా. అలా మగ్గిన తర్వాత తీసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని అంతా బాగా కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయాలి. అడగడం మర్చిపోయాను, అసలు మునక్కాయ అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. మునక్కాయ కర్రీ, మునక్కాయ సాంబార్, మునక్కాయ పప్పు ఇలా చాలా చాలా రకాలుగా చేస్తుంటారు. మునక్కాయలు అంటే ఎవరెవరికి ఇష్టమో కామెంట్ వేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చికెన్ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. స్టవ్ని హై ఫ్లేమ్లో అయితే పెట్టి ఉంచాను. మూత తీసి అందులోకి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా తిప్పాలి. తిప్పి మూత పెట్టుకొని అలా వదిలేయండి. అలా చికెన్ ఉడికే వరకు ఉంచుకోవాలి. మధ్య మధ్యలో అంటే టూ are five మినిట్స్కి ఒకసారి ఉడికిందో లేదో చూసుకుంటూ తిప్పుతూ ఉండాలి. అయినా ఫ్రెండ్స్, చికెన్ని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటుంటారు కదా. కొంతమంది కర్రీలా, కొంతమంది ఫ్రైలా, కొంతమంది కొంచెం గ్రేవీ వచ్చేలాగా రకరకాలుగా చేసుకుంటుంటారు. ఇంకోటి ఏంటంటే, ఇది అందరికీ తెలుసనే అనుకుంటున్నా, మరేంటో కాదు, చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్, వేడివేడి అన్నంలో ఇంకా బాగుంటుంది. చికెన్ పచ్చడి టేస్ట్ చేసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో ఓ కామెంట్ ఇచ్చేయండి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత కారము ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. మేము కొంచెం స్పైసీగానే తింటాము, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాము. మీరు మాత్రం చూసేసుకోండి. ఉడకకపోతే సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోండి.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేయండి. మా బ్యాచ్లో ఒకడు ఉన్నాడు ఫ్రెండ్స్, గ్రేవీ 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 అని పడి చచ్చిపోతుంటాడు. అదేంటో వాడు జ్యూస్లా ఉంటేనే తింటాడు. ఇలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళని మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. మూత పెట్టి అలా కొద్దిసేపు మగ్గనిచ్చి తర్వాత మూత తీసి అందులో మనం మిక్సీ వేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అది మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి అందులో మనకు కావాల్సిన విధంగా మసాలాలు యాడ్ చేసుకోవాలి. మేమైతే ఓన్లీ చికెన్ మసాలా ఒకటే వేసాము, మీ ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు. అది బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపు అలా ఉంచిన తర్వాత మేము చివరగా కొత్తిమీర యాడ్ చేశాను. యాడ్ చేసిన కొత్తిమీర కర్రీ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలిపే కలుపుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిసేపు ఉంచి తీసేశాను. తీసేసాక ఏముంది, ఫైనల్గా మనమైతే అనుకున్న గుమగుమలాడే మునక్కాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చేసేద్దాం. మా ఫ్రెండ్స్ కూడా ఎప్పుడెప్పుడా అని ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, ఎందుకంటే నేను చేశాను కాబట్టి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay, bye.